వైసీపీ కార్యకర్తల్లో కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది. ఎందుకు ఈ కాన్ఫిడెన్స్ అంటే రెండు రకాలు. ఒకటి, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతోంది సంక్షేమ పథకాల విషయంలో. ఒక ఏడాది సంక్షేమాన్ని పూర్తిగా మర్చిపోయారు Chandrababu నాయుడు గారు. రెండో ఏడాది పూ అంటే మొదటి ఏడాది పూర్తయిన తర్వాత రెండో ఏడాది అవి ప్రారంభించిన పూర్తి స్థాయిలో ప్రారంభం కాలేదు. ఒకటి రెండు పథకాలు అయితే వదిలేశారు. ఇది ఖచ్చితంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, దాంతో మళ్ళీ అధికారం వైసీపీకే వస్తుంది అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది. అదే నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ కూడా వీళ్ళు అంటే వైసీపీ మీద పాజిటివ్ ఓటుతో గెలవడం వేరు, ప్రభుత్వం మీద వ్యతిరేక ఓటుతో వైసీపీ గెలవడం వేరు. రెండింటికి డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఏదైనా గెలిపే కదా అని అనుకోవచ్చు, కానీ పాజిటివ్తో అంటే వైసీపీ మీద అభిమానంతో జగనే రావాలి అని బలంగా కోరుకుని ఓటేస్తే వచ్చే ఓటు బ్యాంకు, వచ్చే రిజల్ట్, వచ్చే సీట్లు, వచ్చే మెజార్టీ వేరే రకంగా ఉంటుంది. ప్రభుత్వం మీద వ్యతిరేకతతో వచ్చే గెలుపుకి వచ్చే మెజార్టీలు లేదంటే ఆ సీట్లు ఆ లెక్క అంతా వేరేగా ఉంటుంది. ఏదో బొటాబొట్టి గెలుపు అన్నట్టు ఉంటుంది. ఒక్కసారిగా వేవ్, ఫ్యాన్ వేవ్ లాంటి వేవ్, అప్పట్లో వచ్చిన లాంటి వేవ్ రావాలంటే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉండాలి. అంటే జగనే మళ్ళీ రావాలి అని కోరుకోవాలి. అలా పరిస్థితి ఉంది అనేది కార్యకర్తలు చాలా బలంగా నమ్ముతున్నారు. కాకపోతే వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నిలబెట్టాలి అంటే వైసీపీ అధిష్టానం కూడా పూర్తిగా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ప్రజా కార్యక్రమాలు చేపట్టాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, నిత్యం కార్యకర్తలతో ప్రజల్లో ఏ ప్రజాక్షేత్రంలో ఏం జరుగుతుందో, ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకోవాలి. ఆ ప్రయత్నాలు అయితే ఇంకా మొదలవలేదు. వాటి కోసం అయితే కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. కానీ గెలుపు మాదే అనే ఒక బలమైన నమ్మకం అయితే అయితే మాత్రం వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టే పోస్టులు కానీ, వైసీపీ కార్యకర్తలు అంటే ప్రభుత్వం ఏదైనా చిన్న లోపం చేసినా, చిన్న తప్పు చేసినా, ఎక్కడైనా ప్రభుత్వం పెడుతున్న ఇబ్బందులకు గురవుతున్న వాళ్ళు ఎవరన్నా ఇమీడియట్గా వాళ్ళు ఆ అంశాన్ని సోషల్ మీడియాలో రేజ్ చేయడం, ఇప్పుడు డిజిటల్ బుక్ వచ్చిన తర్వాత అందులో వాళ్ళు ఇమీడియట్గా రిజిస్టర్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళలో నమ్మకం పెరుగుతోంది అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది.